హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, యుద్ధం ఆపింది నేనే అంటూ ఏపీకి చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు అయితే కనుక క్లెయిమ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తే మనందరికీ తెలుసు, ప్రస్తుతం యుద్ధం ఆల్మోస్ట్ ఆగిపోయినట్టే. ఎందుకంటే గత 2-3 రోజులుగా జరుగుతున్న పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరు దేశాలు సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణకైతే అంగీకరించాయి. ఈ రోజు సాయంత్రం అంటే శనివారం సాయంత్రం మే 2025 శనివారం సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ అయితే అమల్లోకి వచ్చేసిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ గారు వెల్లడించారు. ఈ నెల 12న మరోసారి మీటింగ్ జరుగుతుంది ఇరు దేశాల మధ్య. అప్పుడు ఇంకోసారి కీలక నిర్ణయం అయితే తీసుకుంటామని అయితే చెప్తున్నారు. అయితే ఇప్పుడు యుద్ధం నా వల్లే ఆగిపోయింది అంటూ ఆంధ్రప్రదేశ్కి చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు, ప్రముఖనే చెప్పాలి, ప్రముఖ రాజకీయ నాయకుడు క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఎవరు ఏం చేయని చూస్తే కనుక ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఈ కాల్పుల విరమణ ఒప్పందంపై స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. గత కొన్ని రోజులుగా భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలకైతే తెరపడింది. రాత్రి పగలు కృషి చేసి భారత్ పాక్ యొక్క యుద్ధాన్ని ఆపేశాను. అమెరికాలో రిపబ్లికన్స్, డెమోక్రాట్స్ ఇరు దేశాల నేతల్ని కూడా నేను కలిశానని, యుద్ధం ఆపేలా ప్రయత్నం చేశానని చెబుతూ ఓ వీడియో విడుదల చేశారు. అంతకుముందు భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయని, ఇందుకు అమెరికా మధ్యవర్తిత్వం వహించిందని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు తన ఎక్స్ ఖాతాలో శనివారం ఓ సందర్భంగా పోస్ట్ పెట్టారు ట్విట్టర్. అయితే ఇప్పుడు ఈ యుద్ధం రెండు దేశాలతో మాట్లాడి, అమెరికాతో మాట్లాడి యుద్ధం అయితే కనుక ఆపేసింది నేనే అంటూ కేఏ పాల్ అయితే కనుక వీడియో విడుదల చేశారు.